నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, హాయ్ బ్రదర్స్. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. గత అసెంబ్లీ ఎన్నికల నుంచి చేస్తున్నాను. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు చాలా మధ్యన గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ సమయంలో చాలా చాలా కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. ఇవాళ ఎమ్మెల్సీ కవితక్క గారు ఈడీ వారు తీసుకొని పోవడం జరిగింది. భారత జాగృతి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు. ఒక మహిళ ఉద్యమం చేయడం, ఒక మహిళ రాజకీయాల్లో ఉండడం, సమాజంలో ఉండడం ఎంత కష్టము అనేది, మరి అంతటి కష్టాన్ని అధిగమిస్తూ ఒక ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఇవాళ కవితక్క గారు ఇప్పుడు రాజకీయంలో, సమాజంలో ఉన్నందువలన ఎందరో మహిళలు వచ్చిండ్రు. ఇవాళ వాళ్ళందరికీ, ఎందరో మందికి కవితక్క గారు ఒక ఇన్స్పిరేషన్, వాళ్ళ ఒక రోడ్ మోడల్ రోల్ మోడల్. సిగ్గు లేకుండా బీజేపీ వాళ్ళు, మోడీ ఇవాళ ఏడున్నాడు? ఈయనే మన తెలంగాణలో ఉన్నాడు. సరే, సభలు చేసుకుంటున్నారు, రాజకీయము ఓకే. ఒక మహిళను అరెస్ట్ చేయడము, ఇప్పుడు నువ్వు అరెస్ట్ చేసి సోనియా గాంధీని, మమతా బెనర్జీని, మాయావతిని, వేరే ఎమ్మెల్సీ, ఎంపీలు, ఎమ్మెల్యేలను, మహిళలను చేస్తావా? దమ్ముందా? తెలంగాణ గురించి, బీఆర్ఎస్ పార్టీ గురించి, రాబోయే ఎలక్షన్లు బీజేపీ పార్టీ తెలంగాణలో రావాలని, ఏదో దేశంలో మాట్లాడాలని, ఈ విషయంను అవినీతిని వాళ్ళను అరెస్ట్ చేస్తున్నాము అని నువ్వు మాట్లాడేందుకు మీరు ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ మీరు ఇట్లా చేస్తారా?
మీరు మీ పార్టీలో ఉన్న వాళ్ళను చేస్తారా? ఇవాళ మీ పార్టీలో ఉన్న కేంద్ర మంత్రులు గోవాలో హోటల్ పెట్టుకుంటే అవినీతి అని అని తెలిస్తే కూడా మీరేం పట్టించుకోరు. మహిళలకు గౌరవం ఇయ్యని పార్టీ బీజేపీ. క్రీడాకారులకు ఎంతో అన్యాయం జరిగినా కూడా వాళ్ళను మీరు పార్టీలోకి వెళ్ళి తీసేయరు. బీజేపీ శాసనసభ్యులు చట్టసభలలో అసాంఘిక పనులు చేసినా కూడా మీరు పట్టించుకోరు. అటువంటిది ఒక మహిళను ఇవాళ అరెస్టు చేయడం మీకు సిగ్గు లేదు కొంచెమన్నా కానీ? ప్రతి ఒక్కరం తెలంగాణలో ప్రతి ఒక్కరు మహిళలు, ప్రతి ఒక్కరు అన్నదమ్ములు అందరూ ఈ విషయం మీద మీకు వీలైనట్లు మీరు మాట్లాడాలి. రేపు బీఆర్ఎస్ పార్టీ ధర్నాలకు బంద్కు పిలుపునిచ్చింది, దాన్ని సక్సెస్ చేయాలి. ఆన్లైన్లో ఉన్నవాళ్ళు ఉండేవాళ్ళు అందరూ కూడా ఫేస్బుక్, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ ట్రెండింగ్ చేస్తూ ప్రపంచానికి ఈ విషయాన్ని తెలియజేయాలి. ప్రపంచంలో ఇవాళ రాజకీయాల్లో, సమాజంలో ఒకరి పేర్లు రాసుకునేది అంటే దాంట్లో ఒక పేరు కవిత. నగ్నంగా బతుకమ్మ ఆడిపించిన ఆ కాలంలో ఇవాళ బతుకమ్మ అంటే ఒక గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచానికి, దేశ దేశానికి చాటింది కవితక్క. మహిళల బిల్లు కోసము పోరాడుతున్నది. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం తీసుకొని టైం లేకున్నా కూడా కారులో టిఫిన్ చేస్తూ, భోజనం చేస్తూ ట్విట్టర్లో పెట్టి, నేను డ్యూటీ కోసము సమయాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నేను కారులో టిఫిన్ చేస్తున్నానని ట్విట్టర్లో పెట్టింది. సంతోషంగా వ్యక్తం చేసింది ఆ డ్యూటీని ఇంపార్టెన్స్ ఇస్తూ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సొంత అక్కకు, చెల్లెకు, అమ్మకు జ ఒక అన్యాయం జరిగినట్టు ఫీల్ అయ్యి కంపల్సరీ దీన్ని ఎదుర్కోవాలి. ఈ గుజరాత్ వాళ్ళు, బీజేపీ పార్టీ, మోడీ వీళ్ళందరూ కలిసి ఆడుతున్న నాటకం. ఇవాళ ఎందరి మీద అవినీతి కేసులు లేవు, దేశంలో ఎందరి మీద లేవు, పురుషుల మీద ఎందరు లేవు, బీజేపీలో ఎందరు లేవు, ఎందరి మీద లేవు. మరి వారందరూ అలా అరెస్ట్ చేస్తున్నారా? అరెస్ట్ చేస్తున్నావా మోడీ? నీకు ఏదో పోనీ అని పాపం అని గౌరవం ఇస్తే నువ్వు ఏదో పీకుతున్నావు, కాపాడుతున్నావు, లేపుతున్నావు దేశాన్ని. కాబట్టి మర్యాద ఇచ్చినప్పుడు, గౌరవం ఇచ్చినప్పుడు, ఒక అభిమానం అనేది చూపినప్పుడు దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. నువ్వు నువ్వు ఎట్లాగో పెళ్లి చేసుకున్నోడివి, నీకు నీకు సర్ సంసారం లేదు, నీకు కుటుంబం లేదు, నువ్వు పిల్లలతో గడపనోడివి, నీకు నీకు బిడ్డే లేదు, నీకు ఒక కూతురు లేదు, నీకు నీకు ఒక మహిళ విలువ తెలియదు. నువ్వు సమాజంలో ఎట్లా ఉండాలి, రాజకీయాలు ఎట్లా ఉంచాలి, నువ్వు ఒక్కడు ఏకనిరంజన్ కానీ నువ్వు దాపురమైనవు.
కనీసం అమ్మ వస్తే కూడా దాన్ని కూడా పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటావు. ఫోటోలకు విలువనిస్తావు, వీడియోలకు ఇస్తావు ఇంట్రెస్ట్. ఆ కార్యక్రమం చనిపోయినప్పుడు కూడా నీది ఒక తెలంగాణ అనేది ఒక ఒక డిఫరెంట్ ఒక కల్చర్ ఉన్న తెలంగాణ రాష్ట్రం. ప్రతి దేశానికి కావచ్చు, ఒక రాష్ట్రాలకు కావచ్చు, ఎన్నో చరిత్రలున్నాయి, అవి ఏర్పడ్డాయి. తెలంగాణ కూడా అంతే. కవితక్క ఒక తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసి ఎందరో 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 మహిళలకు, విద్యార్థినులకు ఎన్నో రకాలుగా సాయం చేసి, ప్రతి ఒక్కరికి సాయం చేసి, గల్ఫ్ బిడ్డలకు సాయం చేసి రాజకీయాల్లో బాగా పేరు తెచ్చుకున్నారు. నేషనల్ మీడియాలో బాగా మంచి పేరు తెచ్చుకున్నారు. బీజేపీ వాళ్ళే కవిత రోల్ ఏం లేదు, పాత్ర ఏం లేదు, ఆమెకు డైరెక్ట్గా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు, తెలిసిన వాళ్ళు ఎవరో ఉండొచ్చు, ఆమెకు తెలిసిన వాళ్ళు ఎవరెవరో, కానీ వాళ్ళు లేరు, కవితక్క లేదు అని బీజేపీ వాళ్ళు మాట్లాడారు. ఈడీ కూడా వారి ప్రమేయం లేదు కవితక్క గారిది అని ఎప్పుడో చెప్పింది. మళ్ళీ ఇవాళ అరెస్ట్ చేయడం కాబట్టి దీని వెనుక చాలా అనుమానాలు కలిగిస్తున్నాయి. ఫస్ట్ ఒక సాటి మహిళగా, ఒక సాటి ఆడబిడ్డగా చూసి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ స్పందించాలి అని కోరుతున్నాను. ఇది ఒక కవితక్క గారి మీద జరిగిన అరెస్ట్ కాదు, ఇది యావత్ తెలంగాణ ప్రతి ఒక్క ఆడబిడ్డ, ప్రతి ఒక్క మహిళల మీద జరిగిన ఒక ఇది అరెస్టు, ఇది నిర్బంధం. బీజేపీకి మొత్తము తెలంగాణ డబ్బులను వేరే వేరే రాష్ట్రాల్లో వస్తున్న డబ్బులన్నీ తీసుకుపోయి గుజరాత్లో పెడుతుంది, వేరే వేరే దగ్గర పెడుతుంది. ఇవాళ అదానీ ఎట్లా నంబర్ టూ అయిండు, ఎట్లా నంబర్ వన్ కాబోతున్నాడు? ఇంతకుముందు ఆయన దగ్గర ఎంత ఆస్తి ఉండే, ఇవాళ ఎట్లా అయిండు? దానికి ఎవరు కారణము? మోడీ పోయి శ్రీలంకలో అదానికి కాంట్రాక్ట్లు ఇవ్వాలి అని చెప్పొచ్చు. ఇన్ని రోజులు తెలంగాణలో రాంది ఇప్పుడు ఇవాళ అదానీ వచ్చి కాంట్రాక్ట్లు, తెలంగాణ సంపదలను కొలగొట్టడానికి ప్లాన్లు చేయొచ్చు. ఇదంతా దీనికి ఎవరు కారణము? మోడీ చేస్తున్నది కరెక్టేనా? గౌరవము, మర్యాద, అభిమానం ఉన్నంత దాన్ని కరెక్ట్ వాడుకుంటే అది బీజేపీకి మంచిది, మోడీకి మంచిది. ఇది అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎలక్షన్లో బీజేపీకి ఒక్క ఎంపీ కూడా రాదు. వస్తే ఒక్కటి ఏదైనా కిషన్ రెడ్డి సీనియరు, ఆనాటి నుంచి ఒక పార్టీని ఒక రాజకీయంగా అతను అతను ఒక్కరు వస్తే రావచ్చు. నిజామాబాద్లో అరవింద్ రాడు, ఆదిలాబాద్లో సోయం బాపురావు పోయిండు, ఆయన ఇంకెవరు వచ్చిండ్రు నాగేష్, ఆడ ఎవరు గెలవరు.
అటు బండి సంజయ్ బి పోతాడు. ప్రతి దగ్గర అందరూ ఎవరు ఓడి అందరూ ఓడిపోతారు తెలంగాణలో. దేశంలో బి చాలా కష్టం ఉన్నది కాబట్టే ఇవాళ ఎలక్షన్ల దగ్గర వస్తున్నాయి, కంపల్సరీ ఏదో విధంగా గెలవాలి. ఈసారి నా మోడీయిజం ఏం పనిచేయదు, బీజేపీ హిందూ ఇంకేమైనా పనిచేయదు అని ప్రతి ఒక్కరితోని పొత్తులు పెట్టుకుంటున్నారు. మొన్న మొన్న ఇప్పుడు చంద్రబాబు మనము పవన్ ఆంధ్రాలో చూస్తున్నాము. అక్కడ మొన్న బీహార్లో ఏం జరిగింది, నితీష్ కుమార్ అది చూస్తున్నాము. ఇట్లా ప్రతి దగ్గర ప్రతి ఒక్క రాష్ట్రంలో ఒక రెండు మూడు రాష్ట్రంలో వాళ్ళు పొత్తు పెట్టుకొని బీజేపీ భారతీయ జనతా పార్టీ అని పెట్టుకొని, అది ఒక భారతదేశంలో ఎక్కడ ఉన్నది ఆ పార్టీ? ప్రతి దగ్గర ఎవరితోనూ ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నావు. నీకు ఇవాళ భారత రాష్ట్ర సమితి అని కేసీఆర్ పెట్టుకుంటే అది నచ్చలేదు. తెలంగాణ నుంచి ఒక దేశం మీదకి ఒక దేశం గురించి మాటలు చెప్తే, రాజకీయాలు చెప్తే, ముచ్చట్లు చెప్తే, ఎట్లా ఏముండాలి దేశం అనే స్కీమ్స్ చెప్తే నీకు నచ్చలేదు. దేశంలో ఉంటే అయితే కాంగ్రెస్ అయితే బీజేపీ ఉండాలి, అయితే నేనే ఉండాలా మోడీ అని నువ్వు ప్లానింగ్ చేసుకుంటా కేసీఆర్ను ఓడగొట్టాలని. ఇంకా అవన్నీ నీకు సెట్ కావు నరేంద్ర మోడీ. ఇవాళ ఉంటున్నావు తెలంగాణలో, రేపు ఉంటున్నావు తెలంగాణలో, కొంచెమన్నా సిగ్గు లేదు. తెలంగాణకు వచ్చి ఈడీని పంపించి సర్చింగ్ చేస్తున్నామని చెప్పి ఒక ఆడబిడ్డ ఇంట్లో నుంచి అరెస్ట్ చేసుకుని తీసుకుపోతావు. నీకు నీకొక నీకేమన్నా తెలిస్తే కదా, నీకేమన్నా దిమాకు ఉంటాయి కదా. నీకు ఒక బిడ్డే ఉంటే నీ అమ్మనో నీ చెల్లెనో రాజకీయంలో సోష సోషలిజంలా ఈ సమాజంలో తిరిగితే నీకు అర్థమవుతుంది పరిస్థితి. నువ్వు వచ్చినోడివే మొత్తం గోల్మాల్ గుజరాత్ గోల్మాల్ గుజరాత్ ఏదో చేసినావు పీకినావని ఆ ట్రిబుల్ సీఎం అని చెప్పి ఆడ బీజేపీలోనే అందరినీ వెనకకు నెట్టేసి నువ్వు పీఎంలో కూర్చొని ఇవాళ అయినావు. సరే రెండోసారి కాకపోతుంటే అయినావు. అది ఎక్కడ అది పుల్వామా వాళ్ళు వాళ్ళు చనిపోతే దాన్ని కూడా క్యాచ్ చేసుకున్నావు. ఇవాళ కూడా నువ్వు మళ్ళీ రకరకాలుగా ప్ర ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. కాబట్టి కవితక్క గారు ఒక ఆడబిడ్డ, ఒక మహిళ, ఒక స్త్రీ. ఈ విషయంలో కంపల్సరీ ఆలోచన చేసి కోర్టులు, ఈడీ, ఏం బీజేపీ పార్టీ అయినా పెద్దవాళ్ళైనా మోడీ గారైనా ఎవరైనా సరే ఆలోచన చేసి నీకంత నీ నువ్వు ఒక మొగోనివారా, నువ్వు ఒక నువ్వు ఒక మళ్ళీ మాటలు మంచిగా రావు కోపానికి. దమ్ముంటే ధైర్యం ఉంటే బీజేపీకి కానీ బీజేపీ వాళ్ళకు మోడీకి చెప్పినా కదా, మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళను అరెస్ట్ చేయండి. ఎందరో మంది మహిళలు, మన పురుషులు, ఎందరో మంది చాలా రాజకీయ నాయకులు అవినీతి ఉన్నది కదా, వాళ్ళని అరెస్ట్ చేయండి. అది చేత కాదు. బీజేపీలోనే అందరు మొత్తం అవినీతి జమ అయినరు. బీజేపీకి చాలా ఫండ్స్ అవినీతి ఫండ్స్ వస్తున్నాయి. గుజరాత్ను మొత్తం అవినీతితోనే డబ్బులతోటి డెవలప్మెంట్ చేసుకుంటున్నావు. ఆడ గుజరాత్లో బ్రిడ్జ్ పడిపోయినా ఆడ ఎంక్వైరీ ఉండదు, డ్యామ్ కొట్టుకపోయినా ఎంక్వైరీ ఉండదు, బ్రిడ్జ్ కొట్టుకపోయినా ఎంక్వైరీ ఉండదు, రోడ్డు కొట్టుకపోయినా ఎంక్వైరీ ఉండదు. బీ గుజరాత్లో రోడ్లు బి కరెక్ట్ కరెక్ట్ ఉండవు. అదంతా బయట మీడియాలో రానియవు నువ్వు, మీడియాను మొత్తం కొనేస్తావు. మహిళలతోని పెట్టుకున్నప్పుడు ఒక ఆది పరాశక్తి ఒక జగన్మాతతోని నీ నీ సరిగా ఒక నువ్వు అమ్మ కడుపు నుంచి పుట్టితే నువ్వు అట్లా పెట్టుకున్నప్పుడు నీకు అది నష్టమే.
ఈ విషయం కంపల్సరీ బీజేపీకి నష్టమే అవుతుంది, మోడీకి నష్టమే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా సేపు వచ్చింది వీడియో, ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు. కాబట్టి ఏదన్నా కొన్ని ఫీలింగ్స్ కొంచెం ఎమోషనల్గా వచ్చి మాట్లాడినా ఏదైనా ఉన్నా కూడా ఒకసారి అర్థం చేసుకుంటారు. Thank you, bye. జై తెలంగాణ, జై హింద్, జై భారత్.